రెండోసారి ఎంపీగా గెలిచి బండి సంజయ్ కేంద్రం నుంచి చిల్లి గవ్వ నిధులు తేకుండా సంబరాలు నిర్వహించుకోవడం విడ్డూరంగా ఉందని బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్ల హరిశంకర్ అన్నారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన మీడియాతో సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈజీఎస్, అమృత్ లాంటి ఆన్ గోయింగ్ పథకాల పనులను చూపెట్టే బండి సంజయ్ వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారని చెప్పుకుంటూ అబద్ధాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం బీజేపీ నేతలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. బండి సంజయ్కు అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి ఉంటే కేంద్రం నుంచి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు నవోదయ పాఠశాలలో సైనిక్ స్కూల్స్ మంజూరు చేయించాలని, వేములవాడ, కొండగట్టు, ఇల్లందకుంట ఆలయాలను ప్రసాద్ స్కీమ్లో చేర్పించాలని, కరీంనగర్ నుంచి తిరుపతికి ప్రతిరోజు రైలు నడిచేలా చర్యలు తీసుకోవాలని, నిరుద్యోగ యువత ఉపాధి కోసం కేంద్రం నుంచి కొత్త పరిశ్రమలు ఏర్పాటు చేయించాలని, కరీంనగర్ అభివృద్ధి కోసం రెండు వందల కోట్లు మంజూరు చేయించాలని డిమాండ్ చేశారు.
కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారు వారు ప్రమాణ స్వీకారం చేసి వారు శాఖ తీసుకున్నది ఇయ్యల్లటికి కరెక్ట్ వన్ వన్ ఇయర్ అయింది. ఒక సంవత్సరం గడిచిపోయినా నిన్న బీఆర్ బీజేపీ నాయకులు మరి గీతా భవన్ దగ్గర సంబరాలు చేసిర్రో మాకైతే ఆశ్చర్యంగా ఉంది. కరీంనగర్ ప్రజలకు కానీ కరీంనగర్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరూ ఆశ్చర్యపోతుర్రు. ఎంత విచిత్రంగా అబద్ధాన్ని నిజమని నమ్మించే దాంట్లో ఎవరికైనా గోల్డ్ మెడల్ ఇవ్వాలంటే అది బీజేపీ నాయకులకు మాత్రమే ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు నిన్న సంబరాలు చేస్తూ వాళ్ళు చెప్పిన మాటలు వింటే ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు. బండి సంజయ్ గారు ఈ పార్లమెంటుకు సంవత్సరం నుంచేలి చిల్లి గవ్వ కూడా కొత్త రూపాయి తెచ్చిన దాఖలాలు లేవు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఈ సంవత్సరంలో నువ్వు తీసుకురాలే. అన్ని స్కీములు కూడా ఆన్ గోయింగ్ స్కీమ్సే. అవి క్లీన్ తెచ్చిర్రంటారు బీజేపీ నాయకులకు. కరీంనగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కానీ, కరీంనగర్ నగర ప్రజలు కానీ విద్యావంతులు, విద్యావేత్తలు, ఎంతో అవగాహన ఉన్న ప్రజలు కరీంనగర్ నగర ప్రజలు, ఒక పోరాట ప్రతిమ ఉన్న ప్రజలు కరీంనగర్ ప్రజలు. మరి ఈ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తుండ్రు, వీరెవ్వరు కూడా నమ్మరు. వీరు చెప్పేటి ఎట్లున్నాయంటే ఈజీఎస్ స్కీము దేశంలో అన్ని కాన్స్టిట్యున్సీలకు ఈజీఎస్ స్కీమ్ వస్తుంది. ఆ ఈజీఎస్ స్కీమ్లో ప్రతి గ్రామానికి వచ్చే డబ్బులు ఈయన తెచ్చిండు అంటారు. ఇది విచిత్రం. దాంతోపాటు అమృత్ స్కీమ్, అమృత్ స్కీమ్ దేశమంతా అమలైంది. బీజేపీ ఎంపీలే కాదు, కాంగ్రెసు మిగతా పార్టీల ఎంపీలు ఉన్న కాన్స్టిట్యున్సీలో కూడా అమృత్ టూ అమలైంది అన్ని కాన్స్టిట్యున్సీలలో. అది ఈయన చొరవనే అంటారు. దాంతోపాటు దాదాపు వందలాది దేశంలో వందల రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేశారు. దానిలో భాగంగా కరీంనగర్ అభివృద్ధి రైల్వే స్టేషన్ అభివృద్ధి అయితే అది ఈయననే సపరేట్ తెచ్చిండ్రు అంటారు. ఎంపీ ల్యాడ్స్ ఉన్న భారతదేశంలో ఉన్న ఎంపీలకు రాజ్యసభ సభ్యులకు పది సంవత్సరం ఇస్తారు ఎంపీ ల్యాడ్స్, అన్ని పార్లమెంట్లో పెడతారు. దాన్ని నిధులు కూడా ప్రత్యేకంగా తెచ్చినామంటారు. ఎవరిని మోసం చేద్దాం అనుకుంటున్నారు మీరు? సూటిగా ప్రశ్నిస్తున్నాం బండి సంజయ్ గారిని, మీరు చెప్పాలి ప్రజలకు. మీ నాయకులు అంటారు కదా మేము ఒక్క రూపాయి తెలియదని చెప్తున్నాం. ఇవన్నీ ఆన్ గోయింగ్ స్కీమ్. మేము చాలాసార్లు డిమాండ్ చేసినాం, పోయిన ఐదు సంవత్సరాలు డిమాండ్ చేసినాం, ఒక్క రూపాయి తీసుకురాలే. ఇప్పుడు సంవత్సరం నుంచి డిమాండ్ చేస్తున్నాం. మీరు కేంద్ర సహాయ మంత్రి అయ్యారు, అక్కడ ఒక గొప్ప స్థానంలో ఉన్నారు. మీరు ప్రధానమంత్రిని కలిసి మిగతా శాఖల మంత్రులను కలిస్తే మరి ఒక సహాయ మంత్రిగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కోట్లాది రూపాయలు తెచ్చేటందుకు అవకాశం ఉంది అని చెప్పి మేమే చెప్పినాం. ఎవి తీసుకొస్తే మీకు పేరు వస్తుందో. ఇప్పుడు మళ్ళొకసారి చెప్తున్నాం. ఇప్పుడు మీ వాళ్ళు చెప్పేట్టు ఇప్పుడు నేను చెప్పిన అన్ని మీరు తీసుకొచ్చినట్టు కాదు. మీరు తీసుకురావాలంటే నాలుగు జిల్లాలైనాయి కరీంనగర్ జిల్లా, నాలుగు నవోదయ పాఠశాలలు పట్టుకురాదు. కరీంనగర్ పార్లమెంటులో ఒక రెండు సైనిక స్కూల్స్ పట్టుకురండి. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న దేవాలయాలు దక్షిణ కాశీగా పిలువబడే వేములవాడ కావచ్చు, ఎంతో మంది భక్తిగా పూజించే కొండగట్టు ఆంజనేయ టెంపుల్ కావచ్చు, ఎంతో భక్తిగా పూజించే ఇల్లంతకుంట రామాలయం కావచ్చు, వాటికి కేంద్ర ప్రసాదం కింద మీరు పెట్టించి సంవత్సరానికి రెండు వందల వంద కోట్లు తేవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు కరీంనగర్ నుంచి వేల మంది భక్తులు తిరుపతి దర్శనానికి పోతుర్రు. వారానికి రెండు రోజులు మాత్రమే ట్రైన్ నడుస్తుంది. ఏడు రోజులు ప్రతిరోజు ట్రైను వసతి కల్పించినప్పుడు మీరు తెచ్చినట్టు అవుతుంది. ఈ కరీంనగర్ పార్లమెంటులో ఐదు వేలో పదివేల మంది ఉపాధి కల్పించే విధంగా ఒక ఇండస్ట్రీ తెచ్చినప్పుడు మీరు తెచ్చినట్టు అవుతుంది. కరీంనగర్ నగరానికి ప్రత్యేకమైన ఒక వందనో రెండు వందల కోట్ల నిధులు తెచ్చినప్పుడు మీరు తెచ్చినట్టు అవుతుంది. పోయిన జనవరి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖులో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిని తీసుకొచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు, స్థానిక మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారి సహకారంతో బీఆర్ఎస్ పాలకవర్గం అభివృద్ధి చేస్తే మీ ఖాతాలు వేసుకునేందుకు కరీంనగర్ నగరంలో ఒక్కరోజు కూడా స్మార్ట్ సిటీ పనుల గురించి పట్టించుకొని మీరు పనులంతా అయిపోయిన తర్వాత మీ ఖాతాలు వేసుకునేందుకు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిని తీసుకొచ్చి అభివృద్ధి ప్రారంభోత్సవాలు చేసిర్రు. అది మీ ఖాతాలో వేసుకుంటారు. కానీ ప్రజలు నమ్మలే. ఆ రోజు ఆ సభా వేదికగా ఈయన పెద్ద నాయకుడు అయిండు, రాష్ట్ర నాయకుడు అయిండు. ఇప్పటికి కూడా ఏమి లేకుండా అబద్ధాల ముచ్చట్లు ఏమన్నంటే అయిపోయా బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి అంటాడు. ఒక్కటన్నా నిరూపణ అయిందా? వాస్తవంగా అవినీతి అనేది మేం కాదు, ఎలా నీ ఎంబడి ఉన్న నీ అనుచర వర్గం అవినీతి అనకొండలను ఇలా మీరు ఎంబడి పెట్టుకొని ఇలా అవినీతి గురించి మాట్లాడుతుర్రు. మొదలు నీ పక్కనున్న అవినీతి అనకొండలు దోసుకొని దాచుకొని ఆ దాచుకున్న డబ్బులను కాపాడుకునేందుకు నిన్ను ఆశ్రయించిన నాయకులపై మొదలు నువ్వు ప్రక్షాళన స్టార్ట్ చేయి. నిన్ను ఐదు సార్లు అంటే ఐదు సార్లు, మూడు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ఎంపీగా నిన్ను ఓడగొట్టాలని ఉన్న నాయకులకు ఇవాళ నీ పక్కన చేరితే నువ్వు పెద్ద పీట వేసి వాళ్ళను మీ మిగతా బీజేపీ నాయకులు నీ గురించి పనిచేసిన నాయకులను తొక్కి పడుతున్నావు నువ్వు. మొదలు అది ప్రక్షాళన చేయి. మొదలు నీ చిట్టున్న వాళ్ళను ప్రక్షాళన చేసుకో. ఇకనైనా బంద్ చేయి. బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బీఆర్ఎస్ ఉద్యమ నాయకుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద మాట్లాడు బంద్ చేసి నీ చుట్టూన్న అవినీతి పరులైన నాయకులపై ప్రక్షాళన చేసి ఇప్పుడు నేను చెప్పిన విధంగా కేంద్రం నుంచి వెళ్ళి కరీంనగర్ పార్లమెంటుకు ఏం తీసుకురావనో వాటిని తీసుకొచ్చినప్పుడు మాత్రమే నువ్వు రెండుసార్లు గెలిచిన ఈ ప్రజలందరూ నీకు ఓట్లేసినందుకు స్వార్థకైతే తప్ప లేవు కూడా. నువ్వు రాబోయే కాలంలో ఒక స్వార్థ రాజకీయ పరునిగా మిలిగిపోయే రోజు ముందుందని హెచ్చరిస్తూ బీఆర్ఎస్ పార్టీ పక్షాన సూటిగా ఇప్పటికి కూడా సవాల్ విసురుతున్నాం. అది టవర్ అయినా తెలంగాణ చౌక్ అయినా బీఆర్ఎస్ నాయకుల మస్తాం, మీరు కూడా రండి, చర్చ చేద్దాం. ఈ కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఆరు సంవత్సరాల నుంచి వెళ్ళి ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు తప్ప ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ప్రత్యేకమైన కేంద్ర నిధులు తెచ్చి ఈ పార్లమెంటును కానీ, ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న మున్సిపాలిటీని కానీ, ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న గ్రామాలను కానీ.